పల్నాడు జిల్లా రాజుపాలెంలో సాధారణంగా వైన్ షాప్ లో ప్రభుత్వం సూచించిన సమయాల వరకు మద్యం అమ్మకాలు మాత్రమే జరగాలి. కానీ ఈ వైన్ షాప్ లోనే దర్జాగా మద్యం సేవించొచ్చు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకూడదనే చట్టం అమల్లో ఉన్నా కానీ రాత్రి పగలు తేడా లేకుండా ఈ పరిసర ప్రాంతాలు మందుబాబులతో నిండి ఉంటుంది. ప్రభుత్వ రూల్స్ ఇక్కడ వైన్ షాప్ యజమానులు అమలు చేయరు. ఇంత జరుగుతున్న అధికారులు అక్కడ ఏమీ జరగలేదు అన్నట్లు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. ఇది రాజుపాలెం మండలంలోని చౌటపాపాయపాలెం are and are centre కొత్త బోధన గ్రామస్తుల ఆవేదన. ఇక్కడ నివసిస్తున్న ప్రాంతవాసులు ప్రతిరోజు తాగుబోతులతో సమస్యలు పడుతున్నారు. ఇండ్ల మధ్యలోనే రాయల్ వైన్ షాప్ ఉండటంతో అక్కడే మద్యం సేవించి మత్తులో మందుబాబులు మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ స్థానికులతో వాగ్వాదానికి దిగుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తమ బాధను వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం సార్. మాది సవటప్పపాలెం ప్లాట్లు, మాది దరిల్లు, దరి రోడ్డు. కానీ తాగుబోతుల బాధలు, తాగుబోతుల ఇబ్బందులు మేము భరించలేకపోతున్నాం. మేము ఒంటరిగా ఉంటున్నాం. మా మగోళ్ళు పనులకి వెళ్తున్నారు, తాగి డైరెక్ట్గా ఇంట్లోకే వచ్చి కూర్చుంటున్నారు. ఏంటంటే మీరు బయటికి వెళ్ళండి అని అంటే ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నారు. మగోళ్ళు ఇళ్ళ కాడ ఉన్నప్పుడు వస్తున్నారు, వచ్చి ఏంది ఇక్కడికి వచ్చి మా ఇంటికాడ నిల్చుంటున్నారు, బయటికి పోండి మీరు, మీరు వచ్చారని ఇంకా నలుగురు వస్తారు, మీరు బయటికి వెళ్ళండి మా ఇంటికాడ వద్దనంటే మా మగ పిల్లలు మా పిల్లల్ని మేము కొ- కొడుతున్నారు. ఇక్కడ మా బజారు ముందున వైన్ షాప్ పెట్టారు. ఆ వైన్ షాప్ వాళ్ళు తాగి మా ఇంటి ముందరగానే పోయేది. తాగుబోతోళ్ళు అందరూ తాగి సీసాలు చేసుకొచ్చుకొని మా ఇళ్ళ ముందు మా మా ఇక్కడ పొలాలు ఓపెన్గా ఉండేవి, అక్కడ కూర్చొని తాగుతున్నారు. నైట్ వేళ మాకు భయం అవుతుంది. మేము ఏం చేయాలనో మాకు తెలుసుకోలేని మా పరిస్థితి. తాగుతున్నారు, మేము ఆడవాళ్ళం బయట పని చేసుకుంటున్నా కానీ ఇక్కడ లేడీస్ ఉండాలి అనేది కూడా కాతే కాకపోతే కాతే అయినా మైండ్ లేకుండా మా ఎదురుగానే జిప్పులు తీసుకొని ప్యాసులు పోతున్నారు. మేము ఇళ్ళ ముందు కూర్చొని ఉంటే మందు ఎక్కువయ్యి బండ్లు సో చేసుకుంటా కనీసం వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూసుకుంటా ఆడాళ్ళ మమ్మల్ని చూసి కనీసం వేళ్ళు వేసుకుంటా కూడా పోతున్నారు. రకరకాల పరిస్థితి. వైఎస్ఆర్ మా బజార్నే ఉంది. తాగుబోతులు పోయేదే మా ఇంటి ముందు. డైరెక్ట్ గా ఇళ్ళలోకే వస్తున్నారు, ఇళ్లలో కూర్చుంటున్నారు, మంచాల మీద మా చుట్టాలు కూర్చున్నట్టు కూర్చుంటున్నారు. మేము పోయి స్టేషన్ కాడికి పోయి పోలీసులకు చెప్పుకుంటే మేము మేము- మీరు ఫోన్ చేయండి, మీ ఇంటికి తాగుబోతులు ఎవరన్నా వస్తే మీరు ఫోన్ చేయండి, మేము వస్తాం వాళ్ళని.